ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక స్థానంలో పీఆర్టీయూ టీఎస్, మరోచోట బీజేపీ మద్దతుతో బరిలోకి దిగిన అభ్యర్థులు విజయం సాధించారు. ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ నియోజకవర్గం ఎమ్మెల్సీ స్థానంలో పీఆర్టీయూ టీఎస్ అభ్యర్థి పింగిళి శ్రీపాల్ రెడ్డి విజయం సాధించారు. ఇక ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉపాధ్యాయ నియోజకవర్గంలో భాజపా మద్దతు పలికిన అభ్యర్థి మల్కా కొమరయ్య గెలుపొందారు. ఇక పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితంపై ఇవాళ ఖరారయ్యే అవకాశం ఉంది. ఇక మరిన్ని వివరాలను చూద్దాం. తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల్లో ఉత్కంఠ వీడింది. రెండు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలకు ఫలితాలు వెల్లడి కాగా పట్టభద్రుల స్థానంలో కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. ఫలితాలు వెలువడిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాల్లో ఒకచోట బీజేపీ, మరోచోట పీఆర్టీయూ టీఎస్ అభ్యర్థి విజయం సాధించారు. మూడు ఎమ్మెల్సీ స్థానాలకు ఫిబ్రవరి ఇరవై ఏడున పోలింగ్ జరగగా సోమవారం కరీంనగర్ జిల్లా కేంద్రంలో, నల్గొండ జిల్లాలోని ఆర్జాలబావిలో కౌంటింగ్ జరిగింది. బీజేపీ బలపరిచిన అభ్యర్థులు మూడు ఎమ్మెల్సీ స్థానాలకు పోటీ చేయగా కాంగ్రెస్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నియోజకవర్గానికి మాత్రమే పోటీ చేసింది. ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉపాధ్యాయ నియోజకవర్గంలో బీజేపీ మద్దతు పలికిన అభ్యర్థి మల్కా కొమరయ్య గెలుపొందగా, ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ నియోజకవర్గం ఎమ్మెల్సీ స్థానంలో పీఆర్టీయూ టీఎస్ అభ్యర్థి పింగళి శ్రీపాల్ రెడ్డి విజయం సాధించారు. ఈ రెండు చోట్ల సిట్టింగ్ అభ్యర్థులు ఓటమి పాలయ్యారు. మరోవైపు ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానం కౌంటింగ్ ప్రక్రియ ఇంకా కొనసాగుతోంది. చెల్లినా చెల్లని ఓట్లను వేరుచేసే ప్రక్రియ నిన్న రాత్రి వరకు కొనసాగింది. ఇవాళ ఉదయం పది గంటల తర్వాత చెల్లినా చెల్లని ఓట్లను వేరుచేసే ప్రక్రియ పూర్తి చేసి ఆ తర్వాత కౌంటింగ్ చేపట్టనున్నారు. దీంతో పట్టభద్రుల స్థానం ఫలితం ఆలస్యమయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఉపాధ్యాయ నియోజకవర్గ ఎమ్మెల్సీగా బీజేపీ బలపరిచిన అభ్యర్థి మల్కా కొమరయ్య పీఆర్టీయూ అభ్యర్థి వంగా మహేందర్ రెడ్డిపై ఐదు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. మొత్తం పదిహేను మంది అభ్యర్థులు ఈ స్థానంలో పోటీ పడగా తొలి ప్రాధాన్య ఓట్లతోనే కొమరయ్య విజయాన్ని అందుకున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్సీగా బరిలో నిలిచిన కూర రఘోత్తం రెడ్డి కేవలం నాలుగు వందల ఇరవై ఎనిమిది ఓట్లు మాత్రమే సాధించారు. మొత్తంగా ఈ స్థానంలో ఇరవై ఐదు వేల నలభై ఒక్క ఓట్లు పోలవగా ఇరవై నాలుగు వేల నూట నలభై నాలుగు చెల్లుబాటయ్యాయి. ఎనిమిది వందల తొంభై ఏడు ఓట్లు తిరస్కరణకు గురయ్యాయి. పోలైన ఓట్లలో యాభై శాతానికి మించి అంటే పన్నెండు వేల డెబ్బై నాలుగు ఓట్లు విజేతకు రావాల్సి ఉండగా కొమరయ్యకు పన్నెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. దీంతో కొమరయ్య విజయం సాధించినట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి ప్రకటించారు.
విజయం సాధించిన అభ్యర్థికి ధృవీకరణ పత్రాన్ని అందించారు. ఇక ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ శాసనమండలి ఎన్నిక హోరాహోరీగా సాగింది. ఈ ఎన్నికల్లో పంతొమ్మిది మంది అభ్యర్థులు బరిలో ఉండగా మొత్తం ఇరవై ఐదు వేల ఏడు వందల తొంభై ఏడు ఓట్లకు ఇరవై నాలుగు వేల నూట ముప్పై ఐదు ఓట్లు పోలయ్యాయి. దీంతో గెలుపు కోసం పదకొండు వేల రెండు వందల ఎనభై ఒక్క ఓట్లు సాధించాల్సి ఉండగా మొదటి ప్రాధాన్య ఓట్లలో అత్యధికంగా పింగళి శ్రీపాల్ రెడ్డి ఆరు వేల ముప్పై ఐదు ఓట్లు వచ్చాయి. గెలుపు కోసం అవసరమైన వాటికంటే ఐదు వేల రెండు వందల నలభై ఆరు తక్కువగా వచ్చాయి. దీంతో రెండో ప్రాధాన్య ఓట్ల లెక్కింపు మొదలుపెట్టి దిగువ నుంచి ఎలిమినేషన్ ప్రక్రియ చేపట్టారు. ద్వితీయ ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో శ్రీపాల్ రెడ్డికి పదమూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది ఓట్లు లభించడంతో పీఆర్టీయూ టీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పింగళి శ్రీపాల్ రెడ్డి విజేతగా ప్రకటించారు. యూటీఎఫ్నకు చెందిన సిట్టింగ్ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి రెండో స్థానంలో నిలిచారు. విజేతగా నిలిచిన శ్రీపాల్ రెడ్డికి రిటర్నింగ్ అధికారి కలెక్టర్ ఇలా త్రిపాఠి ధృవీకరణ పత్రం అందజేశారు. ఇక కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల స్థానంలో చెల్లిన చెల్లని ఓట్లను వేరుచేసే ప్రక్రియ ఇంకా కొనసాగుతోంది. మొత్తం నాలుగు వందల తొంభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన బ్యాలెట్ పత్రాలు ఉండగా సోమవారం అర్ధరాత్రి వరకు సుమారు రెండు వందల యాభై పోలింగ్ కేంద్రాలకు చెందిన డబ్బాలను మాత్రమే తెరిచారు. మొత్తం రెండు లక్షల యాభై వేల నూట ఆరు పోలైన ఓట్లలో ఇప్పటి వరకు దాదాపు లక్ష ఓట్లను సరిచూడగా అందులో ఎనిమిది వేల పైచిలుకు ఓట్లు చెల్లని ఓట్లుగా తేలాయి. మరో లక్షన్నర ఓట్లను సరిచూడాల్సి ఉన్నందున పట్టభద్రుల స్థానం ఫలితం ఆలస్యమయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు.